హాయ్ అండి, ఇవాళ సండే స్పెషల్ మా ఇంట్లో గోంగూర చికెన్ చేస్తాను చూడండి. ఇగో హాఫ్ కేజీ చికెన్ తెప్పించుకున్నాను. తెప్పించుకొని ఉప్పు పసుపు వేసి ఆగిలిస్తున్నాను. ఈ వాటర్ అంతా ఇనికిపోయాక మనం ఇదిగోండి 2 పెద్ద ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిరకాయలు. గోంగూర వేస్తున్నాను కాబట్టి పులుపుగా ఉండిద్ది కాబట్టి నేను అందుకే 2 టమాటాలు తీసుకున్నాను. 2 టమాటాలు వేస్తే సరిపోయింది. గోంగూర పుల్లగా ఉంటే టమాటా కూడా అవసరం లేదండి. అలాగే ఆ వాటర్ అంతా ఇనికిపోయాక చికెన్లో మనం ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని వాటర్ అయితే ఇనికిపోయినాయండి, దగ్గరికి వచ్చేసింది. ఆయిల్ ఆయిల్గా ఉంది, అంటే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం టమాటాలు ఇవన్నీ వేసుకుందాం. ఇదిగోండి చూడండి, టమాటాలు పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసేద్దాం. వేసి ఒకసారి కలుపుకోవాలి. బాగుంటుందండి గోంగూర చికెన్. తక్కువ రెసిపీ, ఐటమ్స్ తక్కువ పడితే అలాగే టేస్టీ అయిన రెసిపీ బాగుంటుంది. మనం కారం నూనె వేసుకొని ఉడికించుకోవాలి. గోంగూర తీసుకున్నాం కదా, ఆ గోంగూర ఉడికించుకొని మెనిపి ఇందులో వేసుకోవాలన్నమాట. చూద్దాం, కారం వేద్దామండి. గోంగూర వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువ పట్టిద్ది, అంటే 4 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేను. గోంగూర వేస్తున్నాం కాబట్టి పుల్లగా ఉండిద్ది కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడాలి. అలాగే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేద్దాం. ఒక కప్పు, చిన్న కప్పు ఆయిల్. ఇలా కలుపుకొని మనం కొంచెం వాటర్ పోసుకొని ఉడకనిచ్చుకోవాలి.
ఉప్పు ఆవుగిల్లేటప్పుడే వేసాను. చాలు అనుకుంటే మనం మళ్ళీ వేసుకోవచ్చు. చాలు ఎట్లయినా, ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కాబట్టి ఉప్పు కూడా వేసుకోవాలి. చూసి వేసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువైతే తినలేము. ఎన్ని ఐటమ్స్ వేసినా ఏ కూరలో అయినా ఉప్పు సరిగా వేసుకోకపోతే ఆ టేస్టే వేరే ఇద్దండి. ఎప్పుడైనా కానీ ఉప్పు బాగా సరిపోతే టేస్ట్ బాగుంటుంది ఏ కూర అయినా. అందుకని చూసి వేసుకోవాలి ఉప్పు. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అనిద్దంట ఉప్పు. అందుకే కావాల ఉప్పు వేస్తేనే టేస్ట్ బాగా పెరిగిద్ది. చూసి వేసుకోండి. తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేమండి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. చూడండి, వన్ గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్ది. వాటర్ గ్లాస్తో వాటర్ పోసానండి. దీంట్లో మనం ఉడకనివ్వాలి, ఈ చికెన్ అనేది ఉడకనివ్వాలి. ఇంకేం మసాలా అవసరం లేదు, గోంగూర వేస్తున్నాం కాబట్టి ఇంకేం మసాలా అవసరం లేదు. ఒక్క చున్ను ఉడికాక ఒక్క చున్నులపై మనం కచ్చా పచ్చిగా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. అది ఇది ఉడికాక వేద్దాం చున్నులపై, చూద్దాం రండి. చూడండి, ఉడికింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది, ఉడికిపోయింది. అయితే మనం కొంచెం ఎల్లిగడ్డ అదే చున్నులపై దంచేసుకోవాలి. దంచేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి ఇంకేం మసాలా వేయొద్దండి, ఉట్టి చిన్నులపై వేసుకుంటే సరిపోయిద్ది. గోంగూర వేస్తాం కాబట్టి గోంగూర కలుపుకుందాం మనం, ఉడకబెట్టుకొని గోంగూర. చూడండి, ఇది కూడా కూర కూడా ఉడికిపోయింది. అలాగే గోంగూర ఉడికిపోయింది, గోంగూర కూడా ఉడికింది. నేను మిక్సీ పట్టుకున్నాను. పప్పు గుత్తితో కూడా మెనుకోవచ్చు, కానీ నేను మిక్సీ పట్టాను, పేస్ట్ బాగా వచ్చిద్దని. చూడండి, ఇప్పుడు మనం ఈ గోంగూర పేస్ట్ని కూరలో కలుపుకోవడమే. నేనైతే 3 కట్టలు తీసుకున్నానండి గోంగూర, చిన్న చిన్నది.
చూసారా, కూరలో వేసాను గోంగూర పేస్టు ఉడికించుకొని. చూడండి, కలిసిపోయింది కూరలో. అంతే అండి, గోంగూర చికెన్ రెడీ అయిపోయినట్టే. మనం లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవట్లేదు. ఇంకా ఉడికిపోయినట్టే గోంగూర చికెన్. ఎంతో పుల్ల పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర చికెన్ రెడీ. కాసేపు ఆ గోంగూరను ఉడకనిచ్చాక మనం స్టవ్ కట్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని. అంతే అండి. Kowshik123 Chirala అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంటుందండి చికెన్ గోంగూర. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి ఎంత బాగుందో గ్రీన్ కలర్లో. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్గా నేను కొత్తిమీర వేస్తున్నాను. అది ఆప్షనల్, కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను, మీ ఇష్టం అండి. అంతే ఫ్రెండ్స్, స్టవ్ కట్ చేసుకుందాం. గుమగుమలాడే గోంగూర చికెన్ రెడీ. Bye friend.